ఒక్కరే. ఆయన ఒక్కరే ఆరాధనకు యోగ్యుడు, ఆరాధ్య దైవం, పూజనీయుడు, పూజార్హుడు, పూజనందదగిన ఏకైక దేవుడు. ఈ సమయంలో మనందరము కలిసి ఆ మహాదేవునికి ఆరాధన చేద్దాం. Emmanuel Gospel Evangelical Ministries choir వారు కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రీతిగా దైవ సేవకురాలు జాస్మిన్ గారు, ప్రేమ కుమారి గారు, రాజేశ్వరి గారు వచ్చి, అదేవిధంగా దైవ సేవకులు విన్సెంట్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దైవ సేవకులు శాంతరాజు గారికి ఆరాధన చేయవలసిందిగా వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అందరం కన్నులు మూద్దాం, అందరం కన్నులు మూద్దాం. ఇప్పటి వరకు ఈ పాటల ద్వారా ప్రభువుని మనం స్తుతించాం. ఈ సమయంలో ఆత్మతో ప్రభునామాన్ని ఆరాధించుదాం. అందరూ కలిసి పాట పాడుకుంటూ యేసయ్య నామాన్ని ఘనపరుచుదాం. ఒకసారి అందరూ ఆకాశం చేతులు చాపి దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం. ఈ రెండవ రోజు సభను దేవుడు ఘనంగా జరిగిస్తున్న విధానమును బట్టి, ఆయన ఇచ్చినటువంటి మంచి వాతావరణాన్ని బట్టి మరోసారి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఆరాధించే దేవుడు రాజు, రాజులకు రాజు, రారాజు అయినటువంటి యేసయ్య నామాన్ని అందరూ కలిసి మహిమపరచుదాం. ఆత్మతో సత్యంతో ఆరాధన చేద్దాం.
అందరూ కండ్లు మూసుకుందాం, ఆత్మలో ఆనందిస్తూ
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా.
చప్పట్లు.
అందరూ కలిసి చప్పట్లు కొట్టాలి. అందరూ కూడా ఉద్యోగంగా. ఈ రాత్రి మహిమోన్నతునైన దేవుడు తన కృపను మన మీద విడుదల చేయబోతుండగా, తన కృప చేత మనల్ని నింపి బలపరచబోతుండగా అందరూ కలిసి చప్పట్లు కొట్టు ప్రభునామాన్ని స్తుతించుదాం. గ్లోరీ. రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన, తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా.
అందరూ
ఆరాధన స్తుతి ఆరాధన, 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 రాజువైన నా దేవా.
అందరూ ఆమేన్. గ్లోరీ. అందరూ చప్పట్లు కొడుతూ
ఎవరు ఖాళీగా ఉండకూడదు, నిరుత్సాహంగా అసలే ఉండకూడదు. హుషారుగా ఉజ్జీవంగా మన రక్షకుడైన యేసయ్య నామాన్ని ఆత్మలో ఆరాధించాలి. నిరుత్సాహానికి చోటు ఇవ్వద్దు. గ్లోరీ. కృప చూపే యేసయ్యను ఆరాధించుదాం. Praise the Lord. కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. అందరూ ఆరాధన స్తుతి ఆరాధన, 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 రాజువైనా నా దేవా.
చేతులెత్తుదా, చేతులెత్తి ఆరాధన చేద్దాం. గ్లోరీ. అందరూ ఉత్సాహంగా
అందరూ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి బిగ్గరగా, గట్టిగా కొడదాం. సాతానుడు పారిపోవాలి. మరణమును గెలిచిన యేసయ్యను స్తుతించాలి అందరూ కూడా. ఆయన మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, తన విలువైన రక్తము చేత మనల్ని కడిగి తన బిడ్డలుగా నడిపిస్తున్న దేవుడు ఆయన. గ్లోరీ.
నన్ను గెలచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. నన్ను గెలచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన.
అందరూ చేతులెత్తి ఆరాధన చేద్దాం. అందరూ చేతులెత్తుదాం. అందరూ అందరూ
రాజువైనా నా దేవా. మరణము లేని రాజ్యములో మనందరిని ఆయన ప్రవేశించబడుతున్నాడు. మహిమ కలిగిన ఆ దేశాన్ని మనం చూడబోతున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా యేసయ్యా నీ ఘననామాన్ని స్తుతిస్తున్న ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తానంటూ అందరూ కొట్ట చప్పట్లు. గ్లోరీ.
ఆరాధ్యుడా మీకు వందనాలు.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము.
ఆమేన్. స్తోత్రం.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. యేసయ్యా నీ ఘననామము మారు మోగునే ప్రతి నిత్యము. యేసయ్యా నీ ఘననామము మారు మోగునే ప్రతి నిత్యము. ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ రెండు చేతులు గ్లోరీ. అందరూ ఇంకా ఇంకా ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన గ్లోరీ ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా. అందరూ పాడదాం. రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన అందరూ తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా. ఆరాధన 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 ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. అందరూ యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే, సిలువ రక్తమే, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, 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 సిలువ రక్తమే. ఆమేన్, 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 ఆమేన్. Lord, Lord Jesus. సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, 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 సిలువ రక్తమే, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధనా స్తుతి ఆరాధనా.
ఆరాధనా స్తుతి ఆరాధనా.
యేసు రక్తమే జయము.
సిలువ రక్తమే జయము,
అందరూ రెండు చేతులు ఆకాశం చెబుదాం. యేసు రక్తమే జయము.
సిలువ రక్తమే జయము.
ఆరాధనా స్తుతి ఆరాధనా. అందరూ రెండు చేతులు ఆకాశం చాపుదాం.
ఆరాధనా స్తుతి ఆరాధనా
ఆరాధనా స్తుతి ఆరాధనా.
ఆరాధనా స్తుతి ఆరాధనా
Yes Lord, హల్లెలూయా. ఆరాధనా స్తుతి.
ఆరాధనా.
ఈ రాత్రి యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు గనుక నిలబడబోతున్న తన సేవకులను దేవుడు బలమైనటువంటి ఆత్మచేత అభిషేకించి ఈ రాత్రి మనకు కావలసినటువంటి మాటలు అందించబోతుండగా అందరూ రెండు చేతులు ఆకాశం వైపు చాపుదాం.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అందరూ పలుకుదాం.
తల్లి స్థలములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసయ్య నీతో మాట్లాడబోతున్నాడు. యేసయ్య నిన్ను దర్శించబోతా ఉన్నాడు. యేసయ్య ఈ రాత్రిని ప్రతి అవసరత తీర్చబోతా ఉన్నాడు. యేసయ్య ఈ రాత్రిని ప్రతి బలహీనతను తీసివేయబోతున్నాడు. ఏరా యేసయ్య ఈ రాత్రి ప్రతి శోధన తొలగించబోతున్నాడు. నిన్ను మహిమ కలిగిన వ్యక్తిగా, నీ కుటుంబాన్ని మహిమ కలిగిన వ్యక్తిగా, కృప కలిగినటువంటి జీవితాన్ని నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు రాత్రి. అందరూ చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించుదాం. అందరూ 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 చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించుదాం. Praise the Lord, praise the Lord.
Glory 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 glory.
Hallelujah, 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 hallelujah.
Amen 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 amen.
కొడదాం కొడదాం, చప్పట్లు కొడదాం.
స్తోత్రం.
యేసు మాటలాడు వినబోతుంది కనుక యేసు మాటలు వినబడుతున్నాం.
Glory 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 glory.
స్తోత్రం. ఈ స్థలాన్ని దేవుని తన కృపతో నింపబోతున్నాడు.
Amen amen amen.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah hallelujah hallelujah.
దేవా మీకు స్తోత్రం. అందరలాగే చేతులు పైకి చాపి ప్రార్థనలు ఏకీభించుదాం. అందరలాగే ఆకాశం వైపు చేతులు చాపుదాం. ఇంకా అందరూ ఈ స్థలంలో ఉన్న వారందరూ కూడా మీకు మీరు రెండు చేతులు రెండు చేతులు యేసయ్య వైపు చాపుదాం. ఈ రాత్రి యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని స్వరాన్ని మనం వినబోతున్నాం. తన మహిమను మనం పొందుకోబోతున్నాం. తన కృపను మనం అనుభవించబోతున్నాం. ప్రియులారా, ఈ రాత్రి నీ జీవితాన్ని దీవెనకరంగా మార్చబోతున్నాడు. ఈ రాత్రి నా యేసయ్య నీ కుటుంబాన్ని తన కృప చేత నింపబోతున్నాడు. నువ్వే అవసరత కలిగి వచ్చావో ఈ రాత్రి నా యేసయ్య తన సేవకుల ద్వారా, ఓ తన మాటల ద్వారా నీ ప్రతి అవసరతను ఆయన తీర్చబోతున్నాడు కనుక అడగండి ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా నాతో మాట్లాడండి, ప్రభువా నాతో మాట్లాడయ్యా, ప్రభువా నన్ను దర్శించు నాయనా, నీ స్వరమును వినాలయ్యా, నాతో మాట్లాడితే నా జీవితం మహిమోన్నతంగా మార్చబడుతుందయ్యా, నాతో మాట్లాడితే నా కుటుంబం దీవెనకరంగా మార్చబడుతుందయ్యా, నాతో మాట్లాడితే నా బ్రతుకు మారుద్దయ్యా, నా జీవితం మారుద్దయ్యా, నా ఆలోచన మారుద్దయ్యా, నా నడవడిక మారుద్దయ్యా, నా నడత మారుద్దయ్యా, రాత్రి నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా, మాట్లాడు మాట్లాడు ప్రభువా అని అందరూ అందరూ అడగాలి, నోరు తెరవాలి, అందరూ ప్రభువును అడుగుదాం, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
అవునయ్యా, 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 యేసయ్యా, మాట్లాడయ్యా, ఈ రాత్రి నాతో మాట్లాడండి యేసయ్యా.
ఒక్క మాట చెబుదాం, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. అందరూ చెబుదాం ఈ మాట, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడు. యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు కనుక అందరూ కూడా ఒకసారి గట్టిగా స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అలాగే నిలువబడి కండ్లు మూసుకొని అందరము కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. మనం నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు. యేసుక్రీస్తు వారు ఒక్కరే నమ్మదగిన దేవుడు. వేల్పులలో ఆయన వంటి ఘనుడగు దేవుడు ఎవ్వరూ లేరు. యెహోవాను దేవుడుగా గల జనులు ధన్యులు. మనం ఎంతో ధన్యులం. చుట్టుప్రక్కల భయంకరమైన వర్షం. ఈ రాత్రి దేవుని మాటలు వినటానికి దేవుడు చక్కటి వాతావరణాన్ని మనకిచ్చారు. ఆయనకి ఏమిచ్చి మనం రుణం తీర్చగలం? యేసయ్యా, ఈ రాత్రి నాతో మాట్లాడండి అయ్యా. ఆశతో మీ సన్నిధికి వచ్చానయ్యా. ఆశగల ప్రాణాన్ని తృప్తి పరచగలిగిన ఏకైక దేవుడివి నీవేనని నీ సముఖములో నిలిచాను యేసయ్యా. నన్ను దాటి వెళ్ళవద్దయ్యా. కొన్ని వేల కొన్ని వందల కిలోమీటర్ల నుండి దైవ సేవకులను మా మధ్యకి క్షేమంగా మీరు తీసుకుని వచ్చారయ్యా. దైవ సేవకులను బట్టి మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నామయ్యా. మీ దాసుని మదిలో ప్రభు మీరు ఏ మాటలైతే ఉంచారో ఈ రాత్రి మీ దాసులు ధారాళంగా.